ఓం గణపతయే నమః. ఓం vastu బ్రహ్మణే నమః. ఈ వీడియోలో పేరు బలాన్ని బట్టి, పేరును బట్టి ఏ దిశ బాగా కలిసి వస్తుంది, లేదంటే ఏ సింహద్వారం కలిగినటువంటి గృహంలో ఉండాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. దిశ కుదిరి దశ కుదురు అనేటటువంటి సామెత వినే ఉంటారు. దిశ అనగా మనం నివసించే దిక్కు, స్థలం లేదా గృహం అని అర్థం. దశ అనగా జాతకం ద్వారా ప్రాప్తించే శుభయోగాలు అని అర్థం. కనుక గృహ నిర్మాణం తలపెట్టిన వారు శాస్త్ర సమ్మతముగా గృహ నిర్మాణం చేసుకోవాలి, నిర్మించుకోవాలి. ఉన్నటువంటి ఇల్లు సొంత ఇల్లైనా అద్దిల్లైనా దానిలోనూ ఉన్నటువంటి వసతులు మనం అనుభవిస్తున్నట్లే దాంట్లో ఉన్నటువంటి vastu దోషాలు కూడా ఆ ఇంట్లో నివాసం ఉండేవారు యజమాని కూడా అనుభవిస్తారు. సర్వాంగే నయనం ప్రధానం అనగా అన్ని దేహాంగాల్లో కళ్ళు ప్రధానమైనవి. అదేవిధంగా గేహాంగే సింహద్వారం ప్రధానం అంటే ఇంటికి సింహద్వారం చాలా ముఖ్యమని అర్థం. మరి నిర్మించబోయే లేక నివసించేటటువంటి గృహం మంచిదా కాదా ఎలాగ తెలుసుకోవటం అంటే దాన్నే vastu శాస్త్రంలో అర్వణం అంటారు. ఈ అర్వణం రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి పేరు బలాన్ని బట్టి, పేరును బట్టి. రెండు నక్షత్రం, జన్మ నక్షత్రం లేదా రాశిని బట్టి. పేరుని బట్టి చూడడం అనేది మంచిది. కొన్ని ప్రాంతాల వారు నక్షత్రాన్ని బట్టి, రాశిని బట్టి కూడా తెలుసుకుంటా చూస్తారు. రాశి నక్షత్రం బట్టి చూడడం అనేది అంత వాడుకలో లేదు. పేరు బలాన్ని బట్టి, పేరుని బట్టే చూడాలి. ముందుగా తన పేరుకు మొదటి అక్షరం ప్రకారం దిశావర్గ నిర్ణయం చేసుకోవాలి. సాధారణంగా దంపతులు గృహ నిర్మాణం తలపెడితే సింహద్వార నిర్ణయం ఇంటి యజమాని అనగా భర్త యొక్క పేరును బట్టి మాత్రమే చూడాలి. భార్యాభర్త ఇద్దరి పేరు ఇద్దరి పేరుతో చూడాల్సినటువంటి అవసరం లేదు. భూమి భార్య పేరును కొనుగోలు చేసినప్పటికీ భార్య పేరున్న భర్త యొక్క పేరును బట్టి మాత్రమే సింహద్వారం నిర్ణయించాలి. దిశావర్గ నిర్ణయం ఏ విధంగా చేయాలి అంటే, ఏ విధంగా చూసుకోవాలి అంటే, తెలుగు భాషలో మొత్తం అక్షరాల యాభై ఒకటి, వీటిని ఎనిమిది భాగాలకు విభజించారు. దీనిని అష్టకవర్గు అని పిలుస్తారు. ఈ విధానాన్ని సులువుగా అర్థం చేసుకోవాలంటే మీరు ఈ పట్టిక చూడండి. మొదటిది అవర్గు. అంటే ఈ అవర్గులో మొత్తం పదహారు అక్షరాలు ఉంటాయి. ఆ నుంచి ఆ మహా వరకు ఉన్నటువంటి అక్షరాలు. ఈ అక్షరాల్లో పేరులో మొదటి అక్షరం ఎవరికి వస్తుందో వాళ్ళంతా కూడా ఈ అవర్గుకు చెందిన వారుగా చూడొచ్చు. అంటే ఎవరు? అఖిలు, అగస్త్య, అర్జున్, ఆర్య, ఆదిత్య, ఇంద్ర, ఈశ్వర్, ఉదయ్, ఉపేంద్ర, ఉమామహేశ్వర్, ఏకలవ్య, ఏకాంబరం, ఏవన్, ఐలయ్య, ఐజాకు, ఓంకారు, ఓంపతి, ఓం ప్రకాష్, ఓం స్వరూప్. ఈ అక్షరాలతో ఇటువంటి పేర్లున్న వారందరూ కూడా ఈ ఆ నుంచి అమ్మహ వరకు పేరులో మొదటి అక్షరం వచ్చేవారందరూ కూడా వీళ్ళు అవర్గు వారుగు వారుగా చూడాలి. తూర్పు దిక్కు అనేది స్వవర్గ అవుతుంది వీరికి. తూర్పు దిశగా ప్రయాణాలు కానీ, తూర్పు దిశగా ఏవైనా కొనడం కానీ స్థలాలు, తూర్పు దిశగా వ్యాపారాలు ఏదైనా చేసుకోవడం, ఇవన్నీ కూడా వీళ్ళకి మంచిది కలిగిస్తుంది. అలాగే సింహద్వార నిర్ణయానికి వచ్చేసరికి పడమర వైపు సింహద్వారం కల ఇంట్లో ఉండాలి వీళ్ళు. వెస్ట్ ఫేసింగ్ అంటే పడమర వైపు రోడ్డు ఉన్నటువంటి స్థలం, పడమర ముఖంగా ఉన్నటువంటి ఇల్లు వీళ్ళకి బాగా పనిచేస్తుంది. తూర్పు స్వవర్గులోకి వస్తారు కాబట్టి పడమర సింహద్వారం కలిగినటువంటి ఇంట్లో ఉండాలి. ఉత్తర దక్షిణాలు కూడా పర్లేదు, బాగానే పనిచేస్తుంది. తూర్పు సింహద్వారం వీళ్ళకి పనికిరాదు. తూర్పు సింహద్వారం ఉన్నటువంటి ఇంట్లో నివాసం పనికిరాదు. రెండోది కవర్గు. కవర్గు అనగా కా నుంచి కా ఖ గా ఘ ఇణ్య ఈ ఐదు అక్షరాలు ఉంటాయి. ఈ ఐదు అక్షరాలు ఉన్నటువంటి వారు కవర్గు వారుగా వాస్తుశాస్త్రంలో చెప్తారు. వీళ్ళది ఆగ్నేయం అనేది స్వవర్గు స్వదిశ అవుతుంది. అంటే ఎవరో కామేశు, కోటేశ్వరరావు, కార్తిక్కు, ఖగేషు, కౌశిక్కు, గణపతి, గంగాధరం, గజేంద్ర, గజపతి, గాంధీ, గౌతమ్ ఇటువంటి పేర్లు ఉన్నవారు. అంటే ఈ అక్షరాల్లో మొదటి అక్షరం పేర్లు ఉన్నవారందరూ కూడా ఆగ్నేయం స్వదిక్కు అనేది అవుతుంది. వీళ్ళు ఆగ్నేయ దిశగా ఏదైనా వ్యాపారాలు చేయడం కానీ, ఆగ్నేయం వైపుగా ఏదైనా స్థలాలు కొనుక్కోవడం కానీ, ఆగ్నేయ దిశగా వెళ్ళడం కానీ ఇవన్నీ కూడా మంచి జరుగుతుంది. వీళ్ళు కూడా తూర్పు సింహద్వారం పనికిరాదు. పడమర సింహద్వారం కలిగినటువంటి ఇంట్లో ఉండాలి. ఉత్తర దక్షిణాలు కూడా పర్వాలేదు. తూర్పు సింహద్వారం వీళ్ళ పనికిరాదు. ఎవరికి? కవర్గు వారికి. ఇక చవర్గు, మూడోది చవర్గు అంటే చాఛ జాఝ ఇణి ఈ ఐదు అక్షరాలు ఉంటాయి వీటిలో. ఈ ఐదు అక్షరాల్లో పేరులో మొదటి అక్షరం ఉన్నటువంటి వారు ఈ చవర్గు వారుగా గుర్తించాలి, చూడాలి, చూసుకోవాలి. అంటే ఎవరు? చలపతి, చరణ్, చైతన్య, చంద్రశేఖర్, చైతన్, జగదీష్, జయంత్, జీవన్, జ్ఞాన, జోషి ఇటువంటి, అంటే వీళ్ళ కాదు, ఇటువంటి పేర్లు ఉన్న వారు అందరూ కూడా చవర్గు వారుగా చూడాలి. వీళ్ళ దక్షిణం అనేది స్వదిశ అవుతుంది. దక్షిణం వైపుగా దక్షిణ దిక్కుగా ఏదైనా వ్యాపారాలు చేసుకోవడం కానీ, దక్షిణ దిశగా వెళ్ళడం కానీ, దక్షిణ దిశగా ఏదైనా స్థలాలు కొనుక్కోవడం కానీ ఇవన్నీ కూడా శుభం జరుగుతుంది, మంచి జరుగుతుంది. వీళ్ళ సింహద్వారం ఉత్తర సింహద్వారం కలిగినటువంటి ఇంట్లో ఉండాలి. దక్షిణ సింహద్వారం వీళ్ళ పనికిరాదు. తూర్పు పడమర సింహద్వారం కూడా సెకండరీగా పనిచేస్తుంది. నెంబర్ వన్గా పనిచేసేది ఉత్తర సింహద్వారం. ఉత్తర సింహద్వారం కలిగినటువంటి ఇంట్లో నివాసం మంచిది ఈ చవర్గు వారికి. ఇక నాలుగవది టవర్గు అంటే టాఠా డాఢాణ ఈ ఐదు అక్షరాలు ఉన్నటువంటి పేర్లో మొదటి అక్షరం ఉన్నటువంటి వారు ఈ టవర్గు వారుగా గుర్తించాలి, చూడాలి. అంటే ఎవరు? టంకయ్య, డాని ఇటువంటి పేర్లు ఉన్నవారు. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదట అక్షరం ఉన్నటువంటి వారు. అంటే ఈ అక్షరాల మీద పేర్లు అనేది చాలా తక్కువ ఉంటాయి. వీళ్ళది కూడా నైరుతి, నైరుతి స్వదిశ అవుతుంది, స్వవర్గ అవుతుంది నైరుతి దిశ. అంటే నైరుతి దిశగా ఏదైనా వ్యాపారాలు పెట్టుకోవడం కానీ, నైరుతి దిశగా వెళ్ళడం కానీ, నైరుతి దిశగా ఏదైనా స్థలాలు కొనుక్కోవడం వీళ్ళకి మంచి జరుగుతుంది. వీళ్ళ ఉత్తర సింహద్వారం బాగా పనిచేస్తుంది. ఉత్తర సింహద్వారం కలిగినటువంటి ఇంట్లో ఉండాలి. దక్షిణ సింహద్వారం పనికిరాదు. తూర్పు పడమర సింహద్వారం కూడా పనిచేస్తుంది, సెకండరీగా పనిచేస్తుంది. మొదటగా పనిచేసేది ఉత్తర సింహద్వారం బాగా పనిచేస్తుంది. ఇక ఐదోది తవర్గు అంటే తాత్థాదాధాన ఈ ఐదు అక్షరాలు ఉంటాయి ఈ వర్గులో. ఈ వర్గుతో ఈ పేరులో మొదటి అక్షరం ఈ అక్షరాలతో వచ్చేవారందరూ కూడా ఈ తవర్గు వారుగా గుర్తించాలి. వీళ్ళది పడమర దిశ అనేది స్వదిశ అవుతుంది. పడమర దిశగా వెళ్ళడం కానీ, పరమ దిశగా వ్యాపారాలు చేసుకోవడం కానీ, పడమర దిశగా ఏదైనా స్థలాలు కొనుక్కోవడం వీళ్ళకి మంచి జరుగుతుంది. తవర్గు వారు ఎవరవుతారు? తారకు, తరుణు, తేజ, త్రివిక్రమ్, త్రినాథు, దక్ష, దేవ, ధ్రువ, దివ్యాంశు ఇటువంటి పేర్లు ఉన్నవారు అందరూ కూడా తవర్గు వారుగా గుర్తించాలి. వీళ్ళకి తూర్పు సింహద్వారం బాగా పనిచేస్తుంది. తూర్పు సింహద్వారం కలిగినటువంటి ఇంట్లో ఉండాలి. పడమర సింహద్వారం పనికిరాదు. ఉత్తర దక్షిణ సింహద్వారాలు కూడా పనిచేస్తాయి, సెకండరీగా పనిచేస్తాయి. ప్రాథమికంగా చూడవలసినటువంటిది తూర్పు సింహద్వారం కలిగినటువంటి ఇంట్లో ఉండడం మంచిది. పడమర సింహద్వారం పనికిరాదు వీళ్ళకి. ఇక ఆరోది పవర్గు అంటే పాప బాభమ. ఈ ఐదు అక్షరాలు పే ఈ ఐదు అక్షరాలు ఉంటాయి ఈ వర్గులో. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారందరూ కూడా పవర్గు వారుగా గుర్తించాలి. అంటే ఎవరు? పరమేశు, పాండురంగ, పాణి, ప్రణవ్, ఫణి, పరీక్షిత్తు, బద్రి, బాల, భగవంతు, భూపతి, మనోజు, మాధవ, మధు, మనోహర్ ఇటువంటి పేర్లు ఉన్న వారందరూ కూడా పవర్గు వారుగా చూడాలి. అంటే వీళ్ళది స్వదిశ వాయువ్య దిశ, వాయువ్య దిక్కు స్వదిశ అవుతుంది. ఇటువంటి ఇటు ఈ దిశగా వెళ్ళడం కానీ, ఈ దిశగా వ్యాపారాలు చేసుకోవడం కానీ, ఈ దిశగా ఏదైనా స్థలాలు కొనుక్కోవడం వీళ్ళకి మంచి జరుగుతుంది. వాయువ్య దిశ అనేది వీళ్ళకి స్వదిశ అవుతుంది. వీళ్ళు తూర్పు సింహద్వారం కలిగినటువంటి ఇంట్లో ఉండాలి. తూర్పు సింహద్వారం బాగా పనిచేస్తుంది. పడమర సింహద్వారం పనికిరాదు. ఉత్తర దక్షిణాలు కూడా సెకండరీగా సెకండరీ చాయిస్గా తీసుకోవచ్చు. బాగా నెంబర్ వన్గా పనిచేసేది తూర్పు సింహద్వారం. పడమర సింహద్వారం పనికిరాదు వీళ్ళకి, పవర్గు వారికి. ఇక ఏడోది ఎవర్గు అంటే ఈ వర్గులో నాలుగు అక్షరాలు ఉంటాయి. యారా లావా ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారందరూ కూడా ఈ ఎవర్గు ఏడో వర్గు ఎవర్గు వారుగా గుర్తించాలి, చూసుకోవాలి. అంటే ఎవరు? ఎదిక్కు, యోగి, యజ్ఞేశ్వర్, రాము, రవి, రాజేషు, లక్ష్మణు, లియో, లక్ష్మీపతి, విక్రము, వినోదు, వరుణు, వెంకట్టు, వీర, వంశీ, వివేక్ ఇటువంటి పేర్లు ఉన్న వారందరూ కూడా ఎవర్గు వారుగా గుర్తించాలి. వీళ్ళకి స్వదిశ ఉత్తరం అనేది స్వదిశ అవుతుంది. ఉత్తర దిశగా ఏది ఎక్కడికైనా వెళ్ళడం, ఉత్తర దిశగా వ్యాపారాలు ఏదైనా చేసుకోవడం, ఉత్తర దిశగా ఏదైనా స్థలాలు కొనుక్కోవడం ఇవన్నీ వీళ్ళకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దక్షిణ సింహద్వారం కలిగినటువంటి గృహంలో నివాసం అనేది ఉండాలి. దక్షిణ సింహద్వారం పనిచేస్తుంది, ఉత్తర సింహద్వారం పనికిరాదు. తూర్పు పడమరలు కూడా పనిచేస్తాయి, అది సెకండ్ చాయిస్గా తీసుకోవచ్చు. దక్షిణ సింహద్వారం బాగా పనిచేస్తుంది, ఉత్తర సింహద్వారం వీళ్ళకి పనికిరాదు. నార్త్ ఫేసింగ్ అంటే ఉత్తరం వైపు ఉన్నటువంటి రోడ్లో ఏదైనా ఇంట్లో ఉండడం కానీ, అటువైపుగా ఏదైనా ఇల్లు కట్టుకోవడం కానీ వీళ్ళకి బాగా బాగుంటుంది వాస్తురీత్యా. ఇక ఎనిమిదోది చివరిది శవర్గు అంటే దీంట్లో ఆరు అక్షరాలు ఉంటాయి ఈ శవర్గులోను. సా ష సా హ ళ క్ష పేరులో మొదటి అక్షరం ఈ అక్షరాలతో మొదలయ్యేవారు అందరూ కూడా ఈ శవర్గు వారుగా చూసుకోవాలి, గుర్తించాలి. వీళ్ళది ఈశాన్య దిక్కు అనేది స్వదిశ అవుతుంది. ఎటువంటి వారు? శంకర, శ్రవణ్, శరత్, శోభన్ బాబు, శౌర్య, షణ్ముఖు, సాగరు, సచిను, సురేంద్ర, సూర్య, సుబ్బు, హర్షిత్తు, హర్ష, హనుమంతు, హితేషు వీళ్ళంతా కూడా ఇటువంటి పేర్లు ఉన్న వారందరూ కూడా శవర్గు వారుగా చూడాలి. ఇది ఈశాన్య దిక్కు వీళ్ళకి స్వదిశ అవుతుంది. ఈశాన్య దిక్కుగా వెళ్ళడం కానీ, ఈశాన్య దిక్కుగా ఏదైనా ప్రయాణాలు, ఈశాన్య దిక్కుగా ఏదైనా కొనుగోలు చేసుకోవటం, స్థలాలు కొనుక్కోవడం, ఇవన్నీ కూడా వీళ్ళకు బ్రహ్మాండంగా మంచి జరుగుతుంది వాస్తురీత్యా. సింహద్వారం, ఎటువంటి సింహద్వారం గృహంలో ఉండాలి? వీళ్ళు దక్షిణ సింహద్వారం కలిగినటువంటి గృహంలో నివాసం ఉండాలి. ఉత్తర సింహద్వారం పనికిరాదు. తూర్పు పడమరలు సెకండరీగా పనిచేస్తే బ్రా బాగా బ్రహ్మాండంగా నెంబర్ వన్గా పనిచేసేది దక్షిణ సింహద్వారం. దక్షిణ సింహద్వారం కలిగినటువంటి ఇంటిలో వీళ్ళ నివాసం ఉండాలి. ఈ ప్రకారంగా మీ పేరును బట్టి మీరు ఏ వర్గానికి చెందినవారో తెలుసుకుని ఏ దిశ బాగా కలిసి వస్తుంది, ఏ ఇంటి సింహద్వారం ఇంట్లో నివాసం ఉండాలి అనేది ఈ విధంగా ఈ వీడియో ద్వారా చూడొచ్చు, మీరు తెలుసుకోవచ్చు. ఇది ఈనాటి వీడియో. ఏదైనా మీకు వాస్తుకు సంబంధించి కానీ, వాస్తు సందేహాలు ఏవైనా ఉన్నా కానీ, మీ ఇంటి వాస్తు చూడటానికి కానీ, ఇండ్ల ప్లాన్లకు కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క ఫోన్ నెంబరు ఇది. పేరును బట్టి ఏ ఇంటి సింహద్వారంలో నివాసం ఉండాలి, ఏ దశ బాగా కలిసి వస్తుంది అనేటటువంటి వీడియో. మరొక వీడియోలో మరలా కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అందరికీ కూడా. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.